D L and C O, digital logic and computer organization. ఇందులో సబ్ పార్ట్ వచ్చేటప్పుడు DLD అనమాట. Digital logic and computer organization అనేది చాలా పెద్ద టాపిక్ అనమాట. ఇందులో సబ్ పార్ట్ వచ్చేటప్పుడు DLD. ఫస్ట్ ఈ DLD మనం నేర్చుకుందాం, తర్వాత D L and C O. Next C O అంటే ఏంటంటే కంప్యూటర్ ఆర్గనైజేషన్. తర్వాత కంప్యూటర్లో ఒక ఇంటర్నల్ ప్రాసెస్ ఏంటి అనేది నెక్స్ట్ తర్వాత ఈ DLD complete అయ్యాక మనం నేర్చుకుందాం అనమాట. దీన్ని DLD అనొచ్చు, లేకపోతే ఇంకోటి ఉంటుంది DE అని. DLD అంటే Digital Logic Design, DE అంటే డిజిటల్ ఎలక్ట్రానిక్స్. ఇప్పుడు DLD DLD అంటే ప్రస్తుతం DLD అనేది ఏంటిది, DLD దేని మీద ఫోకస్ చేస్తుందో కూడా తెలుసుకుందాం. Digital logic circuits and digital systems, focus only on logic circuits and digital systems. Topics include, ఏమేమి టాపిక్స్ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి? నంబర్ సిస్టమ్స్ కానీ, Logic Gates కానీ, Boolean Algebra కానీ, K maps, combinational circuits. Combinational circuits అంటే ఏంటి? M U X, demux, encoders, decoders, sequential circuits. Sequential circuits అంటే ఏంటి? ఫ్లిప్ ఫ్లాప్స్, కౌంటర్స్, రిజిస్టర్స్. మనకు ఫస్ట్ ఇయర్ బీట్రిపుల్లో కూడా వస్తాయి అనమాట ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేటప్పటికి వీటి ఏం చేస్తాయి, వీటి గోల్ ఏంటి అంటే to design digital circuits that perform logical tasks like arithmetic, decision making. ఇప్పుడు డిఎల్సిఓ అంటే ఏంటిది? Digital logic and computer organization, focus D L D plus అంటే ఫస్ట్ DLD నేర్చుకోవాలి, దాంతోపాటుగా తర్వాత కంప్యూటర్ ఆర్గనైజ్డ్ ఇంటర్నల్లీ, కంప్యూటర్ ఒక ఇంటర్నల్ ప్రాసెస్ ఏంటో మనం తెలుసుకుంటాం అనమాట. ఇందులో ఏమేమి టాపిక్స్ ఉంటాయి, డిఎల్డిలో ఉన్న ప్రతి సబ్ టాపిక్, ప్రతి టాపిక్ కూడా మనకి ఇందులో ఉంటాయి అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి మైక్రో ఆపరేషన్స్, ఇన్స్ట్రక్షన్ ఫార్మాట్స్, ఇవన్నీ కంప్యూటర్ ఆర్గనైజేషన్స్లో ఉంటాయి. Memory hierarchy, A L U design, A L U అంటే అర్థమెటిక్ లాజిక్ యూనిట్ అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పుడు control unit, C P U architecture, input systems, pipe lining. అయితే గోల్ ఏంటి? To understand how digital logic is used inside the computer hardware to perform tasks. Next వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు DLD అంటే కొంచెం బేసిక్ తెలుసుకుందాం. ఆల్రెడీ నేను బేసిక్ వీడియో తీసాను అనమాట, తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేశాను. అసలు ఏంటి DLD అనేది, ఎలా ఉంటుంది, బైనరీ నెంబర్స్, డెసిమల్ నెంబర్స్ ఇవన్నీ ఉంటాయి అనమాట. బేసిక్ అయితే పెట్టాను. ఈ రోజు నుండి అయితే మనం స్టార్ట్ చేసేద్దాం ఇక ఈ టాపిక్ అనేది D L D, digital logic and design. Number systems. Number systems ఏంటి? Mainly four types of number systems అయితే మనకు ఉన్నాయి అనమాట ఇందులో. అవేంటి? ఫస్ట్ వచ్చేటప్పటికి డెసిమల్, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటిది బైనరీ, నెక్స్ట్ వచ్చేటప్పటికి మూడోది ఆక్టల్, నెక్స్ట్ వచ్చేటప్పటికి హెక్సాడెసిమల్. ఇవన్నమాట మనకి మొత్తం ఫోర్ నెంబర్ సిస్టమ్స్. వీటిల్లో మనం ఇప్పుడు ఏం చూద్దామంటే decimal to any other number system conversion. Topic కలబోయే ముందు ఫస్ట్ అసలు డెసిమల్స్ అంటే ఏంటి తెలుసుకుందాం. ఫస్ట్ డెసిమల్, డెసిమల్ వచ్చేటప్పటికి దీని యొక్క బేస్ వాల్యూ అనేది టెన్ అనమాట. అలాగే బైనరీ వచ్చేటప్పటికి బైనరీకి వచ్చేటప్పటికి బైనరీ నెంబర్ సిస్టమ్ అంటే టూ, అలాగే ఆక్టల్ వచ్చేటప్పటికి ఎయిట్, హెక్సాడెసిమల్ వచ్చేటప్పటికి హెక్సాడెసిమల్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి అసలు ఇది ఎలాగా నెంబర్ సిస్టమ్స్, ఫస్ట్ టెన్ ఉంది కదా, decimal decimal combination of ten symbols from zero to nine అనమాట. ఎక్కడ నుంచి అక్కడ వరకు జీరో టు నైన్. అలాగే బైనరీలో వచ్చేటప్పటికి జీరో టు వన్, నెక్స్ట్ ఆక్టల్ వచ్చేటప్పటికి జీరో టు సెవెన్, హెక్సాడెసిమల్కి వచ్చేటప్పటికి zero to nine and A to F. A to F ఏంటంటారు కొత్తగా, అది చెప్తాము నెక్స్ట్, ఇంకా ఉందన్నమాట వీడియో. నెక్స్ట్ వచ్చేటప్పటికి అసలు మనం ఇందులో ఏం గుర్తుంచుకోవాలి, decimal to any other number systems means simply we need to perform division operation. అదొకటి గుర్తుంచుకోండి. Decimal to any other number system means simply we need to perform division operation. Decimal to any other number system conversion అంటే ఏంటి, simply we need to perform division operation until we get ఏంటిది, coefficient is zero, coefficient is zero. First ఒక ఎగ్జాంపుల్ చూద్దాం అనమాట, దా అప్పుడు దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు decimal to binary, first decimal to binary తీసుకుందాం. అంటే డెసిమల్ టు బైనరీ ఎలాగా చూద్దాం. డెసిమల్ టు బైనరీ ఒక నెంబర్ ఇద్దాం. ఇప్పుడు ఏ నెంబర్ ఇద్దాం, ఇందులో ట్వంటీ ఫోర్ ఇద్దాం. Twenty four base ten. ఇప్పుడు మనం దీన్ని సాల్వ్ చేయాలి. ఎలా సాల్వ్ చేస్తాం? ఫస్ట్ వచ్చేటప్పటికి ట్వంటీ ఫోర్ వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఏం కావాలి, బైనరీలోకి తేవాలి. బైనరీ అంటే ఏంటి, Two times twelve times zero remainder. Next వచ్చేటప్పటికి టూ నెక్స్ట్ టైమ్స్ ఏంటి జీరో రిమైండర్. నెక్స్ట్ వచ్చేటప్పటికి టూ జీరో రిమైండర్. నెక్స్ట్ వచ్చేటప్పటికి two ten times one times అంటే టూ వన్ జీరో ఎంత టూ, అంటే ఇంకా త్రీ మైనస్ టూ ఎంత వన్, ఇంకా వన్ మిగిలిపోతుంది కదా. నెక్స్ట్ వచ్చేటప్పుడు టూ జీరో మైనస్ వన్, ఇదిగో ఇక్కడ మన కోఎఫిషియంట్ అనేది జీరో వచ్చింది కదా, ఇక్కడతో మనం ఆపేయాలన్నమాట. నెక్స్ట్ ఇందులో ఏంటంటే మనం నెంబర్స్ అనేవి ఎక్కడ నుంచి తీసుకుంటాం, bottom to top, bottom to top అనేవి తీసుకుంటాం అనమాట నెంబర్స్ ఇందులో వచ్చేటప్పటికి. అంటే ఎలా వెళ్తాం, ఇట్లా వెళ్తాం పైకి. ఫస్ట్ కింద నెంబర్ వచ్చింది, ఇటు రైట్ సైడ్ నెంబర్స్ తీసుకోండి. వన్ వచ్చింది, one next one next zero zero zero. ఇప్పుడు కింద బేస్ టూ, అంతే అయిపోయింది. డెసిమల్ టు బైనరీ కన్వర్షన్ అయిపోయింది అనమాట. ఎలా ఉంది, చాలా సింపుల్గా ఉంది కదా. మనం ఏం లేదు, అక్కడ ఒక నెంబర్ తీసుకుంటాం, ఆ నెంబర్ని అలాగా ఇలా చేసుకుంటాం ఈ ఫార్మేట్లో. ఈ ఫార్మేట్లో చేసుకున్నాక మనకి ఇక్కడ రిమైండర్స్ వస్తాయి కదా, రిమైండర్స్ అనేవి రైట్ సైడ్ ఉంటాయి కదా, ఆ రైట్ సైడ్ ఉన్నాయి మనం ఏం చేయాలంటే బాటమ్ టు టాప్ తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇటు నుంచి ఇటు తీసుకుంటారు, అలా తీసుకోవద్దు, బాటమ్ టు టాప్ ఇదే గుర్తుంచుకోవాలి. ఇందులో ఏం లేదు, ఇంకా అయిపోయింది. అలాగే ఎట్ట కాకుండా మనకి పాయింట్స్లో ఉంటే నెంబర్స్ మనం పాయింట్లు ఉంటే ఎలా తీసుకుంటాం ఇప్పుడు చూపిస్తాం. టు బైనరీ పాయింట్లు ఉంటే మనం ఎలాగా రాయాలో ఇప్పుడు నేను చూ మనం చూద్దాం అనమాట. ఇందాక నేనేం చెప్పాను, నెంబర్ సిస్టమ్స్లో మనం decimal to any other number system conversion అనగానే ఫస్ట్ నేనేం చేయమన్నాను, డివిజన్ డివిజన్ ఆపరేటర్ యూజ్ చేయమన్నా. ఇక్కడ అలా కాదు, పాయింట్ ఉంటే మనం మల్టిప్లికేషన్ యూజ్ చేయాలి. ఇది ఒకటి గుర్తుంచుకోండి, మల్టిప్లికేషన్ యూజ్ చేయాలన్నమాట. ఇప్పుడు ట్వంటీ ఫోర్ మనం ఆల్రెడీ క్యాల్కులేట్ చేసాం ఇక్కడ బైనరీ నెంబర్ ఏంటో, కాబట్టి ట్వంటీ ఫోర్ తీసేసి మామూలు zero point one one five ఇటు పెట్టుకుందాం. ఇప్పుడు మనకేం కావాలి? బైనరీ నెంబర్ కావాలి, డెసిమల్ టు బైనరీ కదా, అందుకని చెప్పి మల్టిప్లికేషన్ ఏం చేస్తాం? టూతో చేస్తాం. ఎంత వస్తుంది అప్పుడు మనకు answer? Zero point two three. ఇందులో ఇంటీజర్ పార్ట్ ఏది? జీరో. జీరో అనేది ఇంటీజర్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి we have to extract zero అనమాట. We have to extract integer part. So zero minus zero ఏమవుతుంది మనకి? జీరోనే అవుతుంది. సో మళ్ళీ ఏం చేస్తాం? Zero point two three into again multiply by two. Next మనకు ఆన్సర్ ఏమొస్తుంది? Zero point four six. Integer part ఏంటి? Zero. We have to extract zero, then zero minus zero again zero. Zero point four six into two, again multiply by two. Next answer ఏమొస్తుంది మనకి? Zero point nine two. Zero point nine two integer part again zero. We have to extract zero, then remain same zero. Zero point nine two into again multiply by two, then answer we get one point eight four. ఇప్పుడు మనకి ఏమొచ్చింది? ఇంటీజర్ పార్ట్ వన్ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఇంటీజర్ పార్ట్ ఉంది కదా, వన్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాం? We have to extract one అనమాట. అంటే ఏం చేస్తాం ఇక్కడ? We have to extract integer part అంటే one minus one again zero. ఇప్పుడు ఏం చేస్తాం? ఆ వన్ పాయింట్ ఎయిట్ ఫోర్ కాస్త ఇక్కడ వచ్చేటప్పటికి జీరో పాయింట్ ఎయిట్ ఫోర్ అవుతుంది. Zero point eight four multiply by two, మనకు ఆన్సర్ వస్తుంది ఎంత వస్తుంది? One point six one point six two eight four one point six eight one point six eight వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పుడు ఇక్కడ ఏముంది? ఇంటీజర్ పార్ట్ వన్ ఉంది. నెక్స్ట్ మళ్ళీ వన్ ఉంది కాబట్టి మనం again we have to extract one, zero point one point six eight కాదా జీరో పాయింట్ సిక్స్ ఎయిట్ అవుతుంది. Next again multiply by two, మనకి ఏమొస్తుంది ఆన్సర్ మళ్ళీ? జీరో పాయింట్ సిక్స్ ఎయిట్ అంటే one point three six. One point three six అంటే మళ్ళీ ఇంటీజర్ పార్ట్ వన్ అనమాట. ఇక్కడ పక్కనే చేసేస్తున్నాను క్యాల్కులేషన్, అంటే మళ్ళీ నెక్స్ట్ పేజీ దాకా ఎందుకని ఇక్కడే మీకు అర్థమైపోవాలి. వన్ పాయింట్ త్రీ సిక్స్ వచ్చింది. అప్పుడు ఏమొచ్చింది మనకి? ఇంటీజర్ పార్ట్ వన్ వచ్చింది. We have to extract integer part అని చెప్పాను కదా. నెక్స్ట్ ఏం వచ్చింది అప్పుడు? వన్ పాయింట్ త్రీ సిక్స్ కాస్త జీరో పాయింట్ త్రీ సిక్స్ కింద అవుతుంది. జీరో పాయింట్ త్రీ సిక్స్ అంటే zero point three six into two ఏం వస్తుంది మనకి answer? Zero point three six అంటే zero point seven two. Zero point seven two. ఇక్కడ మనకు జీరో అనేది ఏంటి? జీరో అనేది ఏంటి ఇక్కడ మనకి? ఇంటీజర్ పార్ట్. ఇది ఒకటి గుర్తుంచుకోండి, జీరో అనేది ఇంటీజర్ పార్ట్. నెక్స్ట్ ఏం చేస్తాం? Zero point seven two into two ఏమొస్తుంది ఆన్సర్ మనకి? One point four four. ఇక్కడ వన్ అనేది మనకి ఇంటీజర్ పార్ట్. ఇక్కడ దాకా అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఎక్కడితో స్టాప్ చేయొచ్చు, ఎందుకంటే మనం నెక్స్ట్ మళ్ళీ చేసినా మనకి జీరో వన్ అగైన్ వస్తుంది అనమాట. ఇలా రిపీట్ అవుతున్నప్పుడు మనం అక్కడితో స్టాప్ చేయొచ్చు. అసలు ఇక్కడ దాకా కూడా అవసరం లేదు, మ్యాక్సిమం ఫోర్ నెంబర్స్ ఆపేయచ్చు అనమాట. ఎందుకంటే పాయింట్ ఆఫ్ ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? వన్ వన్ ఫైవ్ కదా. కాకపోతే ఎగ్జామ్లో అడిగినప్పుడు ఒక్కోసారి మన GATE ఎగ్జామ్లో కూడా ఆప్షన్స్ చూపిస్తారనమాట. అప్పుడు మనం కొంచెం లెంతీగానే చేయాలి, టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట ఇది. సో ఇప్పుడు ఏం చేయాలి మనం? వచ్చినాయి జీరోలు వచ్చినాయి, వన్లు వచ్చినాయి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి అంటే ఇందాక మనం ఏం చేసాం, బాటమ్ టు టాప్ చేసాం. ఇప్పుడు ఏం చేస్తాం, టాప్ టు బాటమ్ చేస్తాం. టాప్ టు బాటమ్ అంటే ఈ పైనుండి వస్తాం అనమాట. టాప్ టు బాటమ్ ఏం చేయాలి, టాప్ టు బాటమ్. ఎలాగా టాప్ టు బాటమ్ అంటే ఇప్పుడు నేను మీకు అక్కడ వేస్ట్ అవుతుందని ఇక్కడ రాసి చూపించేస్తున్నాను. అక్కడ టాప్లో ఏముంది, జీరో ఉంది. నెక్స్ట్ ఏముంది, zero, next zero, next one one one, next ఇక్కడ ఏముంది జీరో, నెక్స్ట్ ఇక్కడ వన్. ఇక్కడ మనం ఏం చేసాం, టాప్ టు బాటమ్ వచ్చాం. అది దీంట్లో ఏం చేసాం, బాటమ్ టు టాప్ వెళ్ళాం. అదనమాట. పాయింట్లు ఉంటే మనం ఏం చేస్తాం, టాప్ టు బాటమ్ అనమాట. ఇక్కడ పాయింట్ పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ twenty four point one one five ఉంది. One one zero point one one ఫైవ్కి మనకి ఎంత బైనరీ నెంబర్ వచ్చింది, ఇది వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పుడు ట్వంటీ ఫోర్కి మనకు బైనరీ నెంబర్ ఎంత, ఇక్కడ వేసాను ఆల్రెడీ, అది ఇక్కడ రాయింది. ఏంటిది అది, double one zero zero zero. So ఫైనల్గా మన ఆన్సర్ ఇదే అనమాట. ఈ విధంగా మనం చేయొచ్చు. ఇంకో అనదర్ ఎగ్జాంపుల్ చూద్దాం మనం, దాంతో మనం ఇంకొంచెం బాగా చేయొచ్చు. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు, ఒక ఈజీ ఎగ్జాంపుల్. ఇప్పుడు మనకి ఏం తీసుకున్నాం, ట్వంటీ సెవెన్ తీసుకున్నామా లేక ఇంకేం తీసుకోవచ్చు అంటారు, థర్టీ, సరే ట్వంటీ సెవెన్ తీసుకుందాం. ట్వంటీ సెవెన్ కాదు, మీకు కొంచెం బిగ్ నెంబర్ ఇద్దాం అనమాట. ఇప్పుడు వచ్చేటప్పుడు మనం థర్టీ ఎయిట్ తీసుకుందాం. థర్టీ ఎయిట్ కాదు, three eighty two, three eighty two base ten ఉంది. దీన్ని మనం బైనరీ నెంబర్లో కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయొచ్చు, ఇందాక చెప్పా, ఇందులో పాయింట్ లేదు కాబట్టి మనం ఏం చేస్తాం, డివిజన్ ఆపరేషన్ యూజ్ చేసుకొని బైనరీ నెంబర్ కావాలి కాబట్టి, బైనరీ కాదు ఈ తాప నాకు కావాల్సింది ఇంటూ హెక్సా డెసిమల్ కావాలి. బైనరీ టు ఇంకో ఇక్కడ ఏం చేసాం, డెసిమల్ టు బైనరీ చేసాం, డెసిమల్ టు బైనరీ చేసాం. నెక్స్ట్ ఏం చేస్తాం, డెసిమల్ టు హెక్సా డెసిమల్ చేద్దాం, తర్వాత డెసిమల్ టు ఆక్టల్ చేద్దాం. ఫస్ట్ వచ్చేటప్పుడు ఇప్పుడు డెసిమల్ టు హెక్సా డెసిమల్ అనమాట. హెడ్డింగ్ పెట్టుకున్నా డెసిమల్ టు హెక్సా డెసిమల్.
ఇందులో వచ్చేటప్పుడు త్రీ ఎయిటీ టూ కదా. ఇప్పుడు ఏం చేస్తాం, మనం దేంతో అయితే తీసుకున్నాం హెక్సాడెసిమల్ అంటే ఏంటి సిక్స్ కాబట్టి మనం సిక్స్తోనే డివిజన్ చేయాలన్నమాట. సిక్స్ ఎన్ని టైమ్స్ త్రీ ఎయిటీ టూ. ఇక్కడ ఏం చేద్దాం, హెక్సాడెసిమల్ అంటే సిక్స్టీన్ కాబట్టి, హెక్సాడెసిమల్ అంటే సిక్స్టీన్ not six, sixteen కాబట్టి ఇక్కడ సిక్స్టీన్ టేబుల్లో thirty two two times. Next వచ్చేటప్పటికి ఇక్కడ ఎంత six two sixty two sixty two అంటే మనకి ఫార్టీ ఎయిట్ టైమ్స్ ఉంది. అది కూడా ఎన్ని టైమ్స్ త్రీ టైమ్స్. నెక్స్ట్ వచ్చేటప్పుడు ఓవరాల్గా మనకు ఫోర్టీన్ వచ్చింది. సో ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ట్వంటీ త్రీ టైమ్స్ అయితే ఉందన్నమాట మనకి. నెక్స్ట్ రిమైండర్ వచ్చేటప్పుడు ఫోర్టీన్ వచ్చింది ఆడ. అలాగే సిక్స్టీన్ సిక్స్టీన్ టూ జర్ అంతా థర్టీ టూ కాబట్టి ఎక్కువైపోతుంది కాబట్టి మనం సిక్స్టీన్ వన్ జర్ తీసుకున్నాం. ఈడ వన్ వేసుకున్నాం, రిమైండర్ ఎంత వస్తుంది సిక్స్టీన్ అంటే ట్వంటీ త్రీలో సిక్స్టీన్ తీసేయండి. ట్వంటీ త్రీలో సిక్స్టీన్ అంటే ఎంత ఎంత వస్తుంది మనకి సెవెన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పుడు సిక్స్టీన్ టేబుల్లో వన్ అనేది చాలా తక్కువ కాబట్టి ఇక్కడ జీరో పెట్టేస్తాం మనం. ఇక మనకి ఏమొచ్చింది ఆప్షన్ జీరో వచ్చింది కాబట్టి ఇక్కడ వన్ రిమైండర్ మిగిలిపోతుంది. ఇప్పుడు జీరో ఇక్కడ వచ్చింది కాబట్టి మనం ఎక్కడితో స్టాప్ చేసేయాలి. ఇప్పుడు ఏం చెప్పా, పాయింట్ లేకపోతే మనం బాటమ్ టు టాప్ అన్నాం, పాయింట్ ఉంటే టాప్ టు బాటమ్. ఇప్పుడు ఏం చేయాలి మనం, బాటమ్ టు టాప్ అంటే బాటమ్ టు టాప్ అంటే అట్టా బాటమ్ టు టాప్. ఇప్పుడు ఏమొస్తుంది one seven fourteen, one seven fourteen base sixteen, one seven fourteen base sixteen. ఇలా వేస్తారా? తప్పిది, రాంగ్. ఎందుకని రాంగ్? ఇందాక ఎగ్జాక్ట్ డెసిమల్లో నేను ఒకటి చెప్పా, ఇదిగోండి అక్కడ చూడండి సిక్స్టీన్ ఎగ్జాక్ట్ డెసిమల్లో zero to nine, next A to F. ఆ ఏ టు ఎఫ్ ఏంటంటే టెన్ అనేది ఏ, లెవెన్ అనేది బి, ట్వెల్వ్ అనేది సి, థర్టీన్ అనేది D, A B C D, fourteen E, next fifteen వచ్చేటప్పటికి ఎఫ్. ఏ టు ఎఫ్ అయిపోయినాయి అనమాట. మొత్తం ఫిఫ్టీన్ ఉంటాయి నెంబర్స్. ఇక్కడ ఎంత ఈ ఫోర్టీన్ అంటే ఏంటి ఇక్కడ ఈ, కాబట్టి మనం దీన్ని ఏం రాస్తాం one seven E base sixteen. This is the right answer. ఇది ఎందుకంటే మీకు ఇది అర్థం కావాలని చెప్పి నేను ఈ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పాను. నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ తీసుకున్నాం, దేనికి డెసిమల్ టు హెక్సాడెసిమల్ అయింది, డెసిమల్ టు బైనరీ అయింది. ఇప్పుడు decimal to octal, decimal to octal చేద్దాం. డెసిమల్ టు ఆక్టల్ చేసి ఆ తర్వాత ఇంకో వేరేది ఏదైనా చేద్దాం. ఇప్పుడు డెసిమల్ టు ఆక్టల్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట, ఇక్కడ రాద్దాను. టు ఆక్టల్లో మనం ఫస్ట్ వచ్చేటప్పుడు పాయింట్లో తీసుకున్నాం అనమాట నెంబరు ఇదనమాట forty five point twenty five base ten to octal. ఈ బైనరీ ఈ డెసిమల్ నెంబర్ని మనం ఆక్టల్లో కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయాలి? స్టెప్ వన్ ఏంటిది? Step one convert integer part forty five to octal. First forty ఫైవ్ని మనం ఆక్టల్లో కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయొచ్చు ఫార్టీ ఫైవ్ని? ఇందాక చెప్పినట్టే ఫార్టీ ఫైవ్ని వేస్తాం, నెక్స్ట్ ఎయిట్ కాబట్టి ఎయిట్ పెడతాం. ఆక్టల్ అంటే ఏంటి ఎయిట్.
ఫార్టీ ఫైవ్ అంటే రెండు టైమ్స్ ఫైవ్ టేబుల్లో ఎయిట్ ఫోర్ జర్ ఎయిట్ ఫైవ్ జర్ ఫార్టీ, ఫైవ్ టైమ్స్ ఫార్టీ కాబట్టి మనకి ఫైవ్ మిగిలిపోతుంది అనమాట. ఫార్టీ ఫైవ్ మైనస్ ఫార్టీ ఎంత, ఫైవ్ మిగిలిపోతుంది కాబట్టి అక్కడ వేసాం. నెక్స్ట్ ఇక్కడ ఎయిట్, ఫైవ్ అనేది ఎయిట్ కంటే తక్కువ నెంబర్ కాబట్టి ఇక్కడ జీరో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇక్కడ ఫైవ్ అనేది రిమైండర్ వచ్చేస్తుంది. ఇప్పుడు జీరో వచ్చేసింది కాబట్టి మనకి స్టాప్ చేయొచ్చు. ఎంత వచ్చింది మనకి ఫిఫ్టీ ఫైవ్ అంటే ఇక్కడ ఎంత వచ్చింది ఫిఫ్టీ ఫైవ్ బేస్ ఎయిట్. ఆక్టల్లో కన్వర్ట్ అయిపోయింది. ఇంటీజర్ పార్ట్ అనేది మనకు ఆక్టల్లో కన్వర్ట్ అయింది. నెక్స్ట్ స్టెప్ టూ ఏంటో మనం చూద్దాం. స్టెప్ టూ వచ్చేటప్పుడు convert fractional part zero point two five to octal. ఎలా కన్వర్ట్ చేయొచ్చు ఫ్రా జీరో పాయింట్ టూ ఫైవ్ని? ఫస్ట్ ఏం చేస్తాం మనం, జీరో పాయింట్ టూ ఫైవ్ కాబట్టి ఇంటూ ఏం చేస్తాం ఎయిట్. నెక్స్ట్ మనకు ఆన్సర్ ఎంత వస్తుంది, zero point two five into eight ఎంత వచ్చింది మనకి ఇక్కడ ఆన్సర్ టూ వచ్చింది అనమాట. ఇక్కడ నేను చేశాను పక్కన టూ వచ్చింది. ఇప్పుడు ఈ టూ వచ్చింది కదా, నెక్స్ట్ ఇప్పుడు ఏమైంది మనకు ఆన్సరు, ఇక్కడ పాయింట్లో జీరో పాయింట్ టూ రావాలి, మనకు డైరెక్ట్ టూ వచ్చింది కాబట్టి మనం ఏం చేస్తాం ఇంకా టూ బేస్ ఎయిట్. ఇప్పుడు ఫ్రాక్షన్ పార్ట్కి మనకు వచ్చింది ఆక్టల్ నెంబరు, అలాగే ఇంటీజర్ పార్ట్కి మనకు ఆక్టల్ నెంబర్ వచ్చింది. నెక్స్ట్ మనం ఇప్పుడు ఏం చేస్తాం, మొత్తం రెండింటిని కలుపుతాం. టోటల్గా మనకి ఇచ్చింది ఏంటి forty five point two five base ten. మనకు ఆన్సర్ ఎంత వచ్చింది ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఆక్టల్ ఏమో ఫిఫ్టీ ఫైవ్ పాయింట్, ఇప్పుడు ఫ్రాక్షన్కి ఎంత వచ్చింది two, fifty five point two base eight. ఇది ఈ విధంగా మనకి డెసిమల్ కన్వర్జేషన్స్ అయితే అయిపోయినాయి అనమాట. Decimal to any other number conversion, decimal to any other number system conversion complete అయిపోయింది అనమాట. నెక్స్ట్ వీడియోలో ఇంకోటి చూద్దాం, నెక్స్ట్ టాపిక్స్ ఏంటో.